నమస్తే, teachers couple talk channel Lakshman Yakambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మేము ముందుకు రాబోతూ ఉన్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అన్ని విషయాలు మీకు తెలుస్తూ ఉంటాయి. మా బెల్ ఐకాన్ తప్పకుండా పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ అన్ని విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు వీడియోని చివరి వరకు ఫాలో కండి, మధ్యలో చేయకండి. మధ్యలో చేస్తే విషయం ఏమీ అర్థం కాదు. అలానే ఈరోజు ఒక ఛానల్ని మీకు ఇంట్రడ్యూస్ చేయబోతా ఉన్నాను. రవి కార్నర్స్ అని ఈ వాళ్ళు సోషల్ కంటెంట్స్ ఎక్కువగా మనకి వీడియోలో ఎక్స్పోజ్ చేస్తూ ఉంటారు. చాలా బాగా ఉంటాయి వాళ్ళ వీడియోలు. నా ఛానల్తో పాటు రవి కార్నర్స్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి పదవ తరగతి పబ్లిక్ పరీక్షల కోసం సమీకరణ ప్రకటించింది. ఇది మార్చి పదిహేడు రెండు వేల ఇరవై ఐదున ప్రారంభం ప్రారంభం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున ముగుస్తుంది. తాజా పరిణామాలు మరియు ఏర్పాట్ల సారాంశం గురించి మీకు తెలియజేయబోతా ఉన్నాను. పరీక్ష తేదీలు మరియు హాల్ టికెట్ల వివరణ గురించి మనం పరిశీలించినట్లయితే పరీక్ష షెడ్యూల్ మార్చి పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు. హాల్ టికెట్లు board of secondary education B S E B S E A P ఇప్పటికే విడుదల చేసింది. పరీక్ష సమయాన్ని తొమ్మిదిన్నర నుంచి ప్రారంభమవుతుంది, పన్నెండున్నర గంటలకు ముగిస్తుంది. గ్రేన్ time ప్రవేశపెట్టబడింది. ప్రభుత్వం ఒక నిమిషం ఆలస్యమైన నిబంధనలు తీసివేసింది. విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు ప్రవేశించడానికి ఐదు నిమిషాలు గ్రేస్ పీరియడ్ను అందించింది. విద్యార్థులు ఇప్పుడు తొమ్మిది ముప్పై ఐదు తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు హాజరవ్వచ్చు. పరీక్ష సమయంలో విద్యార్థులపై ఒత్తిడి మరియు మానసిక ఆందోళన తగ్గించడం ఈ మార్పు యొక్క ఉద్దేశం. నిషేధ నిషేధిత వస్తువులు విద్యార్థుల పరీక్షా కేంద్రాలకు మొదలు మొబైళ్లు, గడియారాలు లేదా ఎలక్ట్రానిక్ గాడ్జెట్లను తీసుకురాకూడదు. నిషేధిత వస్తువులను సేకరించడానికి ప్రతి కేంద్రంలో ప్రత్యేక మొబైల్ డెస్క్ ఏర్పాటు చేయబడుతూ ఉంది. ఇక భద్రతా చర్యలు పరిశీలించినట్లయితే పరి పరీక్షా కేంద్రాల్లో one one forty four section శాంతియుత వాతావరణం నిర్ధారించడానికి పరీక్షా కేంద్రాల దగ్గర సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ విధించబడుతుంది. పరీక్షా కేంద్రాల వద్ద పోలీసు సిబ్బందిని ఉంచుతారు. జిరాక్స్ సెంటర్లను దుర్వినియోగం నివారించడానికి సమీపంలోని ఫోటో జిరాక్స్ దుకాణాలు మూసివేయబడతాయి. పరీక్షా కేంద్రాల్లో గల సౌకర్యాలు పరిశీలించినట్లయితే తాగునీరు, విద్యుత్, ఫర్నిచర్, ఫ్యాన్లు మరియు శుభ్రమైన టాయిలెట్లు, అత్యవసర మందులు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు మరియు ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు వంటి ఆరోగ్య సంరక్షణ సిబ్బంది అందుబాటులో ఉంటారు. విద్యార్థులు విద్యార్థులను హాల్ టికెట్లపై అన్ని వివరాలు సరిగ్గా ఉన్నాయని నిర్ధారించుకోవడానికి నిర్ధారించుకొని వాటిని పరీక్ష కేంద్రానికి తీసుకువెళ్ళాలి. ముందుగానే పరీక్ష కేంద్రానికి చేరుకోవడం ఉత్తమం. గ్రేస్ పీరియడ్ ఉన్నప్పటికీ చివరి నిమిషంలో ఒత్తిడిని నివారించడానికి సమయానికి చేరుకోవడం చాలా ముఖ్యం. నియమాలను అనుసరించ పరీక్ష నియమాలను అనుసరించి పరీక్షా మార్గదర్శకాలను కట్టుబడి ఉండి మరియు పరీక్ష కేంద్రాలకు పరిమితం చేయబడిన వస్తువులను తీసుకురాకుండా ఉండడం మంచిది. పదవ తరగతి విద్యార్థులకు పరీక్షా ప్రక్రియను సజావుగా మరియు ఒత్తిడి లేకుండా నిర్వహించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గణనీయమైన చర్యలు చేపట్టింది. ప్రవేశ నియమాన్ని సడలించడం మరియు సౌకర్యాలను మెరుగుపరచడం ద్వారా విద్యార్థులు తమ అత్యుత్తమ ప్రదర్శన చేయడానికి సహాయక వాతావరణాన్ని అందించడానికి అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. అంతేకాకుండా విద్యార్థులు అందమైన చేతిరాతతో తాము చదువుకున్న సారాంశాలను కానీ కంటెంట్ని కానీ పునఃస్మరణ చేసుకుంటూ ఆందోళన లేకుండా ప్రశాంతమైన వదనంతో రీకాల్ చేసుకుంటూ ఆన్సర్లను ప్రజెంటేషన్ చేయగలగాలి. పరీక్ష వరకు ప్రిపేర్ అవ్వడం ఎంత ముఖ్యమో అంతకు మించి ప్రజెంటేషన్ కూడా చాలా ముఖ్యం. నీట్గా ప్రజెంట్ చేయగలిగితే ఉత్తమ మార్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందమైన చేతిరాతతో లైన్కి లైన్కి, వర్డ్కి వర్డ్కి మధ్య స్పష్టమైన గ్యాప్ని నిర్దేశిస్తూ సమాంతర పద్ధతులలో ఒక పేజీకి ఎన్ని పంక్తులు రాయాలో అన్ని పంక్తులకు మించకుండా, స్ట్రైక్స్ లేకుండా, కొట్టివేతలు లేకుండా నీట్గా సైడ్ హెడ్డింగ్స్ని అండర్లైన్ చేసుకుంటూ నీట్గా ప్రజెంటేషన్ చేయగలిగితే మంచి మార్కులు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులు ఈ వీడియోలో ఉన్న సూచనల్ని, టిప్స్ని ఫాలో అవుతూ తాము ఈ తొంభై సుమారు వంద రోజుల ప్రణాళిక ప్రభుత్వం సిద్ధం చేయడం జరిగింది. ఈ వంద రోజుల పాఠ్య ప్రణాళికని క్రమశిక్షణతోటి క్రమబద్ధంగా పాటించినట్లయితే తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్త టైంలో కఠినతరమైన సబ్జెక్టులను చదువుకుంటూ ఒక నిర్దిష్టమైన ప్రణాళికతోటి సబ్జెక్ట్ వైజ్గా లెసన్స్ని ప్రా ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే అత్యున్నతమైన మార్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులు అసౌకర్యానికి లోనవ్వకుండా మానసిక ఆందోళన తగ్గించుకుంటూ ప్రశాంతంగా తాము చదువుకో చదువు మీద మన మనసుని కేంద్రీకరించి ఏకాగ్రతని కాపాడుకుంటూ మెడిటేషన్ తోటి తమ తమని తాము ఏకాగ్రతలోనికి తీసు ఏకాగ్రతలోని ఏకాగ్రతను పొందే విధంగా మైండ్ని డైవర్ట్ చేసుకోకుండా సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ ప్రణాళిక ప్రకారం ముందడుగు వేస్తే అత్యున్నతమైన స్థానం ఫలితాలు పొంది ఉన్నతమైన స్థానాలు చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి పదవ తరగతి విద్యార్థి విద్యార్థిని కూడా మంచి ప్రణాళికని ఏర్ప రూపొందించుకొని పటిష్టమైన ప్రాక్టీస్ తోటి ముందడుగు వేసి అత్యున్నతమైన ఫలితాలను పొందాలని ఆశీర్వదిస్తూ మా ఛానల్ తరపు నుంచి ప్రతి ఒక్కరు కూడా మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరందరికీ కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. బెల్ ఐకాన్ సెట్ చేసుకుంటే ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికీ అన్ని విషయాలు తెలియజేసే అవకాశం మీకు కలుగుతూ ఉంది. బెల్ ఐకాన్తో పాటు పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలానే ముందుగా మీకు ఈ వీడియో ముందు మీకు తెలియజేసిన విధంగా రవి కార్నర్స్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. నా ఛానల్తో పాటు ఆ ఛానల్ను కూడా మీరు ఎంకరేజ్ చేయండి. వాళ్ళు కూడా సోషల్కి సంబంధించిన సాంఘిక శాస్త్రానికి సంబంధించిన కంటెంట్స్ బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆ వీడియోలో సాంఘిక శాస్త్రానికి సంబంధించిన అన్ని విషయాలను కూడా పొందుపరచడం జరుగుతుంది. కాబట్టి ఆ వీడియో ఆ ఛానల్ లింక్ కూడా నా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని ఆశీర్వదించండి. చూస్తూనే ఉండండి. మరో రోజు మరో మంచి కంటెంట్తో మీ ముందుకి teachers couple talk channel.